Hi అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజు అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే పైన టెర్రస్ పైన అది గోరింటాకు చెట్టు ఉంది కదండి, ఆ గోరింటాకు అయితే కోసి ఇలా రుబ్బాను. చూసారా, ఇలా రుబ్బేసానండి. ఎందుకంటే మా ఆపోజిట్లో ఉంటారు అమ్మ, ఆవిడ కూడా అడిగారు అనమాట ఇద్దరికి అని చెప్పేసి ఇలా రుబ్బేశాను, డివైడ్ చేశాను. మామూలుగా అయితే చాలా బాగా పండుద్దండి. చూసారు, నేను జస్ట్ ఇలా రుబ్బితేనే ఇలా కలర్ మారిపోయింది నా చేయ. ఇప్పుడైతే పెట్టుకుంటున్నారు, అమ్మ పెట్టుకుంటున్నారు అనమాట. చూడండి, ఇంకా వాళ్ళైతే చేతి నిండా భలే నిండుగా పెట్టుకుంటారండి. మనకైతే ఇప్పుడున్న వాళ్ళైతే మోడర్న్గా ఎలా పెట్టుకోవాలని ఆలోచిస్తాం, కానీ అమ్మ మాటలు అయితే నేను రికార్డ్ చేశాను కానీ ఆఫ్ చేసానండి. వింటే మీరు చాలా బాగుండమ్మా అని. చెయ్యి అంతా చూసారు ఎలా పెట్టుకున్నారు, మొత్తం చెయ్యి అంతా నింపేసుకున్నారండి. ఇలాగే నచ్చిద్ది నాకు అని చెప్పేసి అయితే అంటున్నారు. నిజంగా గోరింటాకు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్పి అయితే పెట్టుకున్నారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.